South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మీ నాటకాల విషయానికి వస్తే నాకు చాలా బాగా నచ్చిన రైటర్, నా ఫేవరెట్ రైటర్స్లో ఒకరు గణేష్ పాత్ర గారు. ఆయన రచించిన లాభం అనే నాటకం మీరు డైరెక్ట్ చేశారంట, నిజమేనా?
నేను డైరెక్ట్ చేయడం కాదు,
హ్మ్.
నేను చెప్పాను కదా, ఒక ఏడుగురు అన్నదమ్ములు ఒక సిస్టర్ అని చెప్పాను కదా.
హ్మ్.
ఆ సిస్టర్కి పెద్ద కొడుకు మా మేనల్డు. అల్లుడు పెద్దాడు ఉంటాడా, మామ పెద్దాడు ఉంటాడా? మామే పెద్దాడు ఉంటాడు, కానీ నాకంటే 2 ఏళ్ళు పెద్దాడు అల్లుడు, మేనల్లుడు వాడు.
ఓకే.
కానీ వాడు మా నాటకాలు మేమందరూ చెదురుమదురుగా ఊళ్ళో ఆడుతుంటే ఇక్కడ ఒక అసోసియేషన్గా ఫామ్ చేసి కలిసి చేసేవాడు. స్టార్టింగ్లో వాడు డైరెక్టర్గాను మమ్మల్ని అందరినీ ఒక చిన్న ఇదిగా ఉండేది. మేము స్టార్టింగ్ నేను రైటర్ కాకముందు అసోసియేషన్ ఏర్పరచుకున్నాక ఎవరెవరో రాసిన నాటకాలు ఆడుతుండేవాళ్ళం. ఏదో ఒక నాటకం కావాలి కదా, అలాగే లాభం అని గణేష్ పాత్ర రాసింది మేము టేకప్ చేసాం.
ఓకే. ఓకే.
అప్పటికి ప్రింట్ అయిపోయింది ఆ బుక్. నాటకాలు ఎలా ఉంటుందంటే, నువ్వు నా చేత నాటకం రాయించావు అనుకో, నువ్వు ఆడాలి, ప్రింటింగ్కి ఇవ్వవు, నీ దగ్గరే ఉంచుకుంటావు, ఇంకెవరు ఆడకూడదు కదా, నీ పోటీ రాకూడదు.
అవును.
నువ్వు ఎన్ని చోట్ల ఆడదలుచుకున్నావు అన్నీ ఆడేసాక ప్రింటింగ్కి ఇస్తారు.
ఓకే.
ఫస్ట్ నువ్వే ఫోకస్లోకి వస్తావు, నెక్స్ట్ బ్యాచ్ లాగా ప్రింట్ అయ్యాక చూసి కొత్త బ్యాచ్లు తయారవుతారు. అలాగే మేము సెకండ్, థర్డ్, ఫోర్త్ బ్యాచ్లుగా మేము ప్రింట్ అయిపోయిన నాటకాలు ఆడుకోవాలి.
హ్మ్.
ఇంత తపన ఉంది మనకు, రైటర్ ఉంటే ఇంకా దున్నేద్దామని అప్పుడు నన్ను రైటర్ని చేశారు మా వాళ్ళే.
ఓకే.
ఆ ప్రాసెస్లో లాభం అనే నాటకం ఆడాం. ఒక కాంపిటీషన్లో పద్మా ఆర్ట్స్ అని, అందులో ఫస్ట్ ఆ లాభం కాంపిటీషన్కి వెళ్ళాం. వెళ్తే అందులో నాకు ఒక కన్సులేషన్ ప్రైజ్ వచ్చింది, తవిటిగాడు అనే పాత్రకి.
ఓకే.
ఫస్ట్ ఇంతే కప్పు అది, ఇప్పుడు అంతంత షీల్డ్లు ఉన్నా కూడా ఇంత కప్పు దాన్ని భద్రంగా అలా పెడతాను నేను, ఫస్ట్ ప్రైజ్ అనేది. అంతకుముందు స్కూల్లో అవి వచ్చినా కూడా ఒక బయట ప్రపంచంతో పోటీల్లోకి వెళ్ళి, నాటక పరిషత్తుల పోటీల్లోకి వెళ్ళి గెలుచుకున్న కప్పు అని.
ఓకే.
అందులో నాకు ఆ లాభంలో నాకు ప్రైజ్ వచ్చింది. అందులో ఏంటంటే ఒక కిరాణా కొట్టువాడు, అది తను మా మేనల్డు నేను చెప్పిన వాడు వేశాడు.
హ్మ్. ఓకే.
కిరాణా కొట్టువాడు ఏదో రకంగా నువ్వులు పక్కోళ్ళు అమ్మించేసి ఏదో లాభం కొట్టేయాలని ఒక స్కీమ్ వేస్తాడు.
హ్మ్.
అది నన్ను అడ్డు పెట్టుకుంటాడు, నేను కుర్రాడిని అనమాట. నేను ఇలాగ కొబ్బరికాయలు కొట్టి కొట్టి కొట్టే తల్లికి ఏదో ఏదైనా నేను అది ఇస్తే చేస్తాను, ఇది ఇస్తే చేస్తాను, నా కొట్టు అంతా ఇంచుమించుగా ఓ బీడి కట్టలు ఇస్తే వెళ్తాను నేను ఆ ఊరు, ఇంకో నాకు అంతేకాదు ఆ సబ్బు కూడా ఒకటి ఇస్తే నేను వెళ్తాను, ఇలాగేదో వాడికేమో దీంట్లో చాలా లాభం ఉంది నువ్వుల్లో, నన్ను ఎలాగైనా పంపించాలి సీక్రెట్గా, ఎక్కడి నుంచో దొంగ సరుకు అనమాట అది.
ఓకే. హ్మ్.
నా చేత పంపించాలంటే నేను బ్లాక్మెయిల్ చేస్తున్నాను, అది ఇస్తే ఇస్తాను, ఇది ఇస్తే. చివరికి వాడు ఒక 60 నిమిషాల తర్వాత ఇల్లు కొట్టంతా దోచేసావు, ఎంత ఇచ్చినా నీకు చాలట్లేదు అనాలి అని తోసేయాలి వాడు.
హ్మ్.
నెలలు రిహార్సల్స్ చేసాం.
ఇది కాంపిటీషను. స్టేజ్ మీదకి ఎలా వచ్చానో మా వాడు పోర్షన్ మర్చిపోయాడు, టెన్షన్.
<chuckles>
ఇప్పుడు అన్నీ ఆడే చూసుకోవాలి, ఏంటిది తర్వాత ఆర్టిస్టులు వాడు వచ్చాడా వీడు వస్తాడా ఈ టెన్షన్లో ఉన్నాడు వాడు, కిరాణా కొట్టాడు అనమాట. నేను వచ్చి రెండు డైలాగులు చెప్పేటప్పటికి వెళ్ళి వెళ్ళి కొట్టంతా దోచేసామని తోసేసాడు నన్ను బయటకు. ఎల్లాళ్ళు ప్రాక్టీస్ చేసింది అరగంట వేషం 2 నిమిషాల్లో అయిపోయింది, తోసేసాడు. ఏంటన్నా వేషం అయిపోయింది, ఇప్పుడు ఎలాగ నేను ఎల్లాళ్ళు ప్రాక్టీస్ చేశాను అనుకుని నాకు నేనే తెలివితేటలు ఉపయోగించి మళ్ళీ వచ్చేసాను స్టేజ్ మీద.
హ్మ్.
అప్పుడు వాడికి అర్థమైంది, ఏదో తోసేసాను తొందరగా వెళ్ళాను.
<chuckles>
ఏంటి మళ్ళీ వచ్చేవేంటి అన్నాడు వాడు, సొంత డైలాగ్ అది. మళ్ళీ రాక ఏం చేస్తాను, నువ్వు తోసేసావు, ఇంకా అసలు బోల్డ్ ఇది ఉంది, నాకు బీడీ కట్ట కావాలి అది అలా మళ్ళీ లింక్ అయ్యి అది మొత్తానికి అక్కడ నాకు కన్సలేషన్ ప్రైజ్ ఏదో వచ్చింది.
<chuckles> కంటిన్యూ చేశారు. హ్మ్.
అలాగే గణేష్ పాత్ర నీకు బాగా ఇష్టం కాబట్టి మాకు కూడా బాగా ఇష్టం.
హ్మ్.
లాభం అనేది ఆయన నాటకం వేసాం.
అంటే ఆయనతో పరిచయంతోటి చేశారా? అంతకుముందు పరిచయమా? లేదా జస్ట్ ఏదో ఏదో అంతే.
పరిచయం ప్రింట్ అయిన పుస్తకం మేము కొనుక్కొని మాకు నచ్చిన తర్వాత తర్వాత నేను ఇప్పుడు నేను తెలుసు అంటే ఇప్పుడు ఆయన లేడనుకో, ఆయన తెలుసు, ఆయనకు నేను తెలుసు.
ఆయనతో మీకు పరిచయం లేదు. తర్వాత అదే అదే. హ్మ్.
తర్వాత తర్వాత ఫోన్లో మాట్లాడాను. నా నాటకాల పుస్తకం ప్రింట్ చేసినప్పుడు ఈ పెద్ద పెద్ద వాళ్ళందరి చేత ఆర్టికల్స్ రాయించాం.
హ్మ్.
గొల్లపూడి మారుతిరావు గారు, గణేష్ పాత్రరావు గారు, భమిడిపాటి రాధాకృష్ణ గారు, తనికెళ్ళ భరణి, ఆదివిష్ణు, ఇలా ఇలా ఒక 25 మంది పెద్ద పెద్ద వాళ్ళందరి చేత, చాలా పెద్దవాళ్ళు వాళ్ళు నాటక రంగంలో, వాళ్ళ చేత రాయించాం.
ఓకే. ఓకే.
అందులో గణేష్ పాత్ర గారితో కూడా ఎవరో నీలాంటి వాడు తెలుసుంటే ఆయన మాట్లాడి నాకు ఇచ్చాడు. శ్రీరామ్ గారు మాట్లాడతారు, సార్ ఇట్లా మీరు ముందు మాట రాస్తే నాకు ఆనందం అని అంటే తప్పకుండా రాస్తాను పంపించమన్నాడు. పైగా క్రాంతికుమార్ గారి దగ్గర రాజేశ్వరి కళ్యాణం అనే సినిమాకి నేను డైలాగ్ రైటర్ని.
అవును.
క్రాంతికుమార్ గారు చాలా సినిమాలు, సీతారామయ్య గారి మనవరాలు, తర్వాత చాలా వాటికి గణేష్ పాత్ర రైటర్, డైలాగ్ రైటర్.
అవును.
కొన్ని ఏదో ఆ చేంజెస్ వల్ల ఆయన కాకుండా నన్ను పెట్టాలనుకున్నాడు క్రాంతికుమార్ గారు. రాజేశ్వరి కళ్యాణం, నాగేశ్వరరావు గారు వాణిశ్రీ.
అవును. తెలుసు. తెలుసు.
అప్పుడే ఈవీవి గారిది వారసుడు ఇక్కడ నాగార్జున, కొడుకుది ఎక్కడ తండ్రిది అక్కడ రాజమండ్రిలో, రెండు జయభేరి వాళ్ళవి, ఇద్దరికి నేను రైటర్ని.
హ్మ్. హ్మ్. 2 జయభేరి. అవును. హ్మ్.
జయభేరి వాళ్ళకి రెండిటికి కూడా గణేష్ పాత్ర గారు అడ్వాన్స్ తీసేసుకున్నాడు రెండు సినిమాలకి.
ఆ!
ఇప్పుడు నేను వాళ్ళకి అడిషనల్ బర్డెను, కానీ తప్పదు, డైరెక్టర్లు ఇద్దరు కూడా నన్ను కావాలని పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఉంటేనేమో ఈవీవి గారు దగ్గర ఉంటే ఇక్కడ షూటింగ్ ఇక్కడ వారసుడు, అక్కడ సడన్గా క్రాంతి గారు అడిగేవారు, ఆ శ్రీరామును ఒకసారి రమ్మను అదే ఇక్కడ రాత్రి ట్రైన్కి పంపించాలి, అక్కడికి వెళ్ళగానే మళ్ళీ శ్రీరామ రామని ఇక్కడ ఈవీవి గారు, అక్కడి మళ్ళీ ఈవినింగ్ ట్రైన్కి ఎక్కడికి పంపించాలి. ఒక అక్కడేమో తండ్రి, ఇక్కడ కొడుకు హీరోలు, అదో గమ్మత్తైన అనుభూతి.
హ్మ్.
అలాగ అప్పుడు ఈ గణేష్ పాత్ర గారు అలా అలా అలాగా ప్రత్యక్షంగా కంటే పరోక్షంగా ఎక్కువ పరిచయం.
హ్మ్. ఆయన ఫీలింగ్ ఏంటి దానికి? అతనితో రాయాలనిపించింది, మీతో రాయించారు కదా!
న్యాచురల్గా ఎవరికైనా ఇప్పుడు కొంచెం అనీజీగానే ఉంటుంది, నన్ను కాదని పెట్టుకున్నారు అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా రిలేషన్స్, ఇప్పుడు ఏదైనా మన ఇద్దరం ఉన్నాం, నిన్ను కాదని నేను ఎవరినో తెచ్చిపెట్టుకున్నాను అనుకో, నీకు కూడా కొంచెం అనీజీగా ఉంటుంది కదా.
ఉంటుందా?
అలాగా వాళ్ళు ఒక కాంబినేషన్ కదా, ఎవరు క్రాంతి కుమారు గణేష్ పాత్ర, అక్కడ తన్ను కాదని ఇంకొకరిని ఎంటర్టైన్ చేస్తున్నాడంటే వాళ్ళ మధ్య ఏమైనా ఉండని, ఇది అనీజీగానే ఉంటుంది నేను రావడం అనేది వాళ్ళకి కదా.
అవును. అవును.
అలాంటివి ఉంది అప్పట్లో.
అది ఎలా ఉంటుంది సార్? అంటే మీకు అది తెలుసా? ఆయన తప్పించి మిమ్మల్ని పెట్టుకుంటున్నారని తెలిసి మీరు ఎంటర్ అయ్యారా? లేదా తెలియకుండానే మామూలుగా డైరెక్ట్ మీ దగ్గరికి అప్రోచ్ అయితే ఓకే, మీకు తెలిసి ఉండకపోవచ్చుగా ఆయన
నన్ను అప్రోచ్ అయ్యారు వాళ్ళు, ఆయన్ని కాదని నన్ను పెట్టారని తెలుసు.
తెలుసు. ఓకే.
తెలిసినా కూడా ఇప్పుడు నాకు గణేష్ పాత్ర గారికి అప్పట్లో ప్రత్యక్షంగా పరిచయం ఏం లేదు.
అదే.
ఆయన నాటకాలు నేను ఆడాను, ఇవన్నీ ఉన్నాయి, కానీ అది పరోక్షంగా, ప్రత్యక్షంగా నాకు పరిచయం లేదు.
అదే.
నాకు ఒక పెద్ద ఛాన్స్ ఈయన నుంచి వచ్చింది.
అదే.
ఆయనే క్లియర్గా చెప్పాడు, ఆ గణేష్ పాత్ర అనుకున్నాం కానీ అది కాదులే నువ్వు రాయ్, బాగుంటే ఏదో అన్నాడు. బాగుంటే ఇది కాదండి, మీరు అపార్థం చేసుకోవద్దు, నేను ఎలా ఒట్టెట్టుకుని వచ్చాను ఇండస్ట్రీకి, గోస్ట్ వర్క్ చేయొద్దని.
హ్మ్.
నన్ను మీరు తిట్టుకున్నా, నన్ను గెటౌట్ అన్నా, పేరు నాదైతే రాయగలనండి, ఇంకా ప్రాణం పెట్టేస్తాను దానికోసం.
హ్మ్.
డబ్బులు కూడా నేను ఎంత ఏంటి ఏం అడగట్లేదు, పేరు నాది ఉండాలి, అది ఒకటే నా కండిషన్.
అదే.
ఎవరో రాసిన దానికి నా పేరు కాదు, నేను ప్రతి అక్షరం రాస్తాను నేను.
అదే. అదే.
అంటే ఎవరికి నేను అలా చేయలేదని మీకు మీ మీద గౌరవంతో ఒక 5-6 సీన్లు నేను శాంపుల్కి రాసిస్తాను, అది మీకు పర్లేదు, ఇతని చేత రాయించుకోగలమని మీకు నమ్మకం కుదిరితే ఒక్కొక్క సీను 100 సార్లైనా రాస్తాను మేము, అంత క్రేజ్ మీరంటే నాకు. అంటే ముందు అదో రాయి అన్నాడు.
<chuckles>
రాసిన తర్వాత బాగా నచ్చింది ఆయనకి.
హ్మ్.
అప్పుడు నువ్వే రాస్తున్నావు, ఆ ప్రొడ్యూసర్ డబ్బులు ఇవ్వకపోతే నేను ఇస్తాను నా రెమ్యూనరేషన్లోంచి, డబ్బుల గురించి నువ్వు డిస్టర్బ్ అవ్వకు, సినిమా రిలీజ్ లోపు ఎప్పుడో వస్తాయి అన్నాడు.
హుహు. అదే.
ఏం జరిగిందో మరి నాకు తెలియదు, కానీ నేను డబ్బుల మీద దృష్టి పెట్టలేదు, పేరు నాది ఉంది ఓకే అనే చేసి రాసి వేసేటప్పటికి రిలీజ్ నాడు పొద్దున్న వచ్చింది ఆ డబ్బు, అంత కట్ట. అప్పుడు 10 రూపాయల నోట్లు 20 రూపాయల నోట్లు కదా, 1000 రూపాయలు అంటేనే ఇంత బండిలో ఉంటుంది.
హ్మ్.
అలాగ ఏదో గోని సంచితో డబ్బులు అన్నట్టుగా వచ్చింది.
హ్మ్.
ఆ వేళ ఆనందం నాకు అంతా ఇంత కాదు. అంటే డబ్బులు ఇవ్వకపోయినా ఫోన్లే పేరు అనేది అలా మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను. పైగా నా కార్డు వెయ్యకపోయినా మోసం జరగచ్చు కూడా ఇండస్ట్రీలో, వేస్తానని చివరిలో వేయలేకపోవచ్చు.
అదే. అదే.
పేరు వేసి డబ్బులు పంపి అలా తర్వాత 4 సినిమాలు మొత్తం రాశాను క్రాంతి కుమార్ గారి దగ్గర నేను డైలాగ్స్.
యాహ్!
నేనంటే ఆయనకు అంత అభిమానం.
యాహ్! ఇప్పుడు సపోజ్ మీకు అడ్వాన్స్ ఇచ్చాక మీరు సినిమాకి కమిట్ అయ్యే తర్వాత మిమ్మల్ని పక్కకు తప్పించి వేరే రైటర్‌ని పెట్టుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా? అలా గణేష్ పాత్రకు జరిగినట్టుగా.
ఎవరితోటో ఎందుకు, ఈ క్రాంతికుమార్ గారే చివరిలో సినిమాకి అలా డోకా ఇచ్చాడు.
హుహు. అవునా? అది.
పాడుతా తీయగానే ఒక సినిమా రీమేక్ అది, వినీత్ది ఇక్కడ ఉషాకిరణ్ వాళ్ళు చేశారు.
అవును. ఆ! యాహ్! వినీత్. అవును.
దానికి విపరీతమైన నమ్మకం క్రాంతి గారికి నేనంటే ఆయనకి కుదిరిన తర్వాత
హ్మ్.
ఫర్ సమ్ రీజన్స్ గణేష్ పాత్ర తోటి క్రాంతి కుమార్ గారు రాయించుకోవాల్సి వచ్చింది.
ఓకే. సార్ రివర్స్ అయిపోయింది.
అది నాకు తెలియదు, నేనే రైటర్నని నా చేత రాయించారు.
హ్మ్. హుహు.
రాయించిన తర్వాత ఫైనల్గా నేను కాదని ఆయన పేరు వేశారు.
ఓహ్! రాసింది మీరే దానికి.
అంటే ఆయన రాసింది కూడా ఉండి ఉంటుంది, ఏది ఎంత వాడుకున్నారో మనకు తెలియదు.
హ్మ్.
వాళ్ళు ఏం వాడినా నేను రాశానంటే అది నాది కిందే లెక్క, నేను ఫీల్ అయ్యి రాశాను. నేను నువ్వు వాడుకోకపోవచ్చు తప్ప నేను నీ సినిమాకి ఏం కావాలో డిస్కషన్స్లో ఉండి ఆ ఒరిజినల్ది చూసి మార్పుల్ని డైజెస్ట్ చేసుకుని నా టైము నా శ్రమ అంతా పెట్టుకుని చేశాను నేను.
యాహ్! యాహ్! హ్మ్. హ్మ్.
It's my product. నువ్వు నాది అక్షరం లేకుండా అతనిదే వాడినా కూడా నువ్వు నేను మోసపోయానని అనుకుంటాను తప్ప నాదేం వాడలేదు కదా అని అనుకోను కదా.
యాహ్!
నేను ఎడం చేతితోటి కళ్ళు మూసుకుని రాసేసేవాడిని అయితే ఈ ఫీలింగ్స్ ఉండవు.
అదే. అదే.
ప్రతి అక్షరం నేను ఏదో ప్రసవ వేదనలా రాస్తాను కాబట్టి అటాచ్మెంట్ ఉంటుంది.
అదే.
అటాచ్మెంట్ ఉన్నప్పుడు డిసప్పాయింట్మెంట్ ఉంటుంది.
యెస్. యెస్.
ఇవన్నీ సున్నితత్వంలోంచి వచ్చినవి.
కరెక్ట్.
అయినా కూడా ఇలాంటివి ఎన్ని జరిగినా నిలబడడం అనేది నువ్వు అనుకున్నంత సున్నితుడు కాదని జాతకం చెప్పాడు అన్నానే.
హ్మ్.
అలాగా ఒక బండతనం, కష్టాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, కష్టానికి బాధపడతాం, మళ్ళీ ధైర్యం తెచ్చుకుంటూ ఉంటాం లాగనమాట.